హైదరాబాద్ వెంగళరావు నగర్లోని జిటిఎస్ ఆలయంలో మహాకుంభాభిషేకం ఘనంగా జరిగింది. ఆలయ ప్రాంగణంలోని అయ్యప్ప స్వామికి మూడు బ్రహ్మ కలశాలతో పాటు నూట ఎనిమిది కలశాలను ఏర్పాటు చేసి అభిషేకం నిర్వహించారు. శబరిమల అయ్యప్ప స్వామి దేవస్థానం అర్చకులు రాజవీర్ తంత్రి, బ్రహ్మదత్తీస్ తంత్రి ఆధ్వర్యంలో స్వామివారిని అభిషేకించారు. స్థానిక భక్తులు మహాకుంభాభిషేకంలో పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు. హైదరాబాద్ ఉప్పల్లోని శిల్పారామంలో జరిగిన సామూహిక నృత్య ప్రదర్శన ప్రేక్షకులను తన్మయులను చేసింది. రావణాకృత శివతాండవం పేరిట వీణా వాయిద్యాల నడుమ గజ్జెకట్టిన నిష్ణాతులైన వందలాది మంది కళాకారులు నర్తించిన తీరు మైమర్పింపజేసింది. ప్రపంచ రికార్డ్ కోసం International Carnatic Music and Dancers Association ఆధ్వర్యంలో ఉప్పల్లో నిర్వహించిన ఈ కార్యక్రమంలో ఎనిమిది వందల మంది కళాకారులు పాల్గొన్నారు. ప్రపంచవ్యాప్తంగా వివిధ దేశాల్లోని కళాకారులు ఈ కార్యక్రమంలో ఏకకాలంలో ప్రదర్శనలో పాల్గొన్నారు.